Welcome to Ybrant. నేను మీ శివాని. న్యాచురల్ స్టార్ నాని తన కో స్టార్తో ఎంత క్లోజ్గా ఉంటారో తెలిసింది. ముఖ్యంగా నానితో వర్క్ చేసిన ప్రతి హీరోయిన్ ఆయనకి మంచి ఫ్రెండ్ కూడా అయిపోతుంది. అందులోనే నిత్య మీనన్, సమంత, నివేద థామస్, సాయి పల్లవి, కీర్తి సురేష్ ఇలాగ వీళ్ళంతా నానికి సూపర్ ఫ్రెండ్స్ అనే చెప్పాలి. ఇక నాని ఫ్యామిలీతో కూడా వీళ్ళకి చాలా గొప్ప రిలేషన్ కూడా ఉంది. తాజాగా కీర్తి సురేష్ నాని ఫ్యామిలీతో తనకి ఉన్న రిలేషన్ గురించి చాలా గొప్పగా చెప్పింది. కలిసి ఒక సినిమాలో నటించామా, ఆ తర్వాత ఎప్పుడైనా ఫంక్షన్లో కలిసామా, హాయ్ చెప్పామా, వెళ్ళిపోతుంటే బాయ్ చెప్పామా అన్నట్టు ఉంటారు కొంతమంది సెలబ్రిటీలు. కానీ న్యాచురల్ స్టార్ నాని మాత్రం ఇందుకు పూర్తిగా భిన్నమనే చెప్పాలి. తనతో పాటు నటించే కో స్టార్ నాని చాలా బాగా చూసుకుంటారు. ఆన్ స్క్రీన్ వాళ్ళ కెమిస్ట్రీ ఎంత బాగా ఉంటుందో అదే విధంగా ఆఫ్ స్క్రీన్ ఫ్రెండ్షిప్ కూడా అంతే బాగా ఉంటుంది. అందుకే నానితో పనిచేసిన దాదాపు అందరి హీరోయిన్లు తమ బెస్ట్ కో స్టార్ నానిని అంటూ చెప్తూ ఉంటారు. ఇక ఇప్పటి వరకు నాని చేసిన ప్రతి సినిమాలో హీరోయిన్ ఆయనకి మంచి ఫ్రెండ్ అనే చెప్పాలి. సమంత, నిత్యా మీనన్, మృణాల్ ఠాకూర్, నివేదా థామస్, అదే విధంగా కీర్తి సురేష్, సాయి పల్లవి ఇలాగ ప్రతి ఒక్కరు కూడా నానికి ఇప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్ గానే ఉన్నారు. ఇక నాని ఫ్యామిలీతో కూడా వీళ్ళకి చాలా మంచి రిలేషన్ ఉందనే చెప్పాలి. తాజాగా మహానటి కీర్తి సురేష్ నానితో తన ఫ్రెండ్షిప్, నాని ఫ్యామిలీతో తన బాండింగ్ గురించి ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. అలానే నాని కొడుకు అర్జున్, అదే జున్ను, తనని ఎలాగ పిలుస్తాడో కూడా సీక్రెట్ రివీల్ చేసింది. కీర్తి నాని కుమారుడి మధ్య బాండింగ్, నాని తన వైఫ్ వాళ్ళ కొడుకు అందరూ నాకు చాలా క్లోజ్. ఇప్పుడైతే వాడు కొంచెం పెద్ద అయ్యాడు, కానీ చిన్నప్పుడు నన్ను తన గర్ల్ ఫ్రెండ్ అని చెప్పేవాడు. వాడు చాలా క్యూట్. ఒక్కసారి నా బర్త్డేకి వాడు ఒక వాయిస్ నోట్ పంపించాడు, అది ఒక్కసారి వినిపిస్తా అంటూ వినమంది. ఇక నన్ను వాడు అత్త అని పిలుస్తాడు, వాడు మూసి సూయు అంటాడు. నేను ఎప్పుడైనా కాస్త డౌన్గా ఉన్నప్పుడు ఈ వాయిస్ నోట్ వింటూ ఉంటాను. నేను ఇది సేవ్ చేసి పెట్టుకున్నాను నా మొబైల్లో. నేను ఇంటికి వెళ్ళిన ప్రతిసారి నా బుగ్గ కొరికేంతలాగా ముద్దు పెడుతూ ఉంటాడు జున్ను. ఇక ఆ ఫోటోలు కూడా నా దగ్గర ఉన్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే నాని ఫ్యామిలీ నా కుటుంబం అయిపోయింది ఇప్పుడు. నేను హైదరాబాద్ ఎప్పుడు వెళ్ళినా కూడా ప్రతిసారి వాళ్ళ ఇంటికి వెళ్తూనే ఉంటాను అంటూ కీర్తి చెప్పింది. ఇక ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. నాని కీర్తి ఫ్యాన్స్ ఈ వీడియోకి తెగ కామెంట్లు కూడా పెడుతున్నారు ఇప్పుడు. ఇక కీర్తితో నాని ఇప్పటి వరకు రెండు చిత్రాలలో నటించారు. నేను లోకల్, అదే విధంగా దసరాలో కీర్తి నాని జోడీగా కనిపించారు. ఇక ఈ రెండు బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాలు సాధించాయి. For more updates subscribe to Ybrant.